ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తన మీద ఉన్న కేసులను తానే కొట్టేయించుకుంటూ ఉన్నారు. అసలు మొహమాటం లేకుండా స్టేట్మెంట్ ఇవ్వచ్చు. అంతకుముందు తన మీద నమోదైన కేసుల్లో వందలకు వందల పేజీలు ఆధారాలంటూ కోర్టులలో ఛార్జిషీట్లు దాఖలు చేసిన ఇదే సిఐడి ఇప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవ్వగానే తూచ్ అవన్నీ ఊరకే చేసాం, మా దగ్గర ఆధారాలు లేవు అని చెప్పి కేసులు క్లోజ్ చేసుకుంటూ రావడం ఏంటి? ఇప్పటికి ఇలాగే అంటే వ్యవస్థలు కూడా చూస్తూ ఉన్నాయి కాబట్టి ఇప్పటికీ కేసులన్నీ క్లోజ్ అయిపోయాయి. ఇప్పుడు ఆ లిస్టులోకి Amaravati inner ring road case వచ్చి చేరింది. ఇప్పటి వరకు క్లోజ్ అయిన కేసుల్లో ఎవరైతే పిటిషన్ కంప్లైంట్ దారుడు ఉన్నారో వాళ్ళు ప్రభుత్వానితో ప్రభుత్వానికి లొంగిపోయారు కాబట్టి ఎక్కడ పెద్ద లీగల్గా కూడా ఇబ్బంది వచ్చినట్లేదు. కానీ అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్ వచ్చేసరికి ఫిర్యాదుదారుడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు. సో ఈ కేసు క్లోజింగ్ కోసం సిఐడి కోర్టులో పిటిషన్ దాఖలు చేసి ఆళ్ళ రామకృష్ణారెడ్డి కూడా ఒక కాపీ సర్వ్ చేశారు, మా దగ్గర ఆధారాలు లేవు క్లోజ్ చేస్తున్నాము అని. ఈ కేసు క్లోజింగ్ మీద మీ అభిప్రాయం ఏంటో చెప్పండి అని కోర్టు ఆళ్ళ రామకృష్ణారెడ్డికి నోటీసులు ఇచ్చింది, మీ అభిప్రాయం చెప్పండి అని. ఈ క్రమంలో ఆళ్ళ రామకృష్ణారెడ్డి తాజాగా హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఒక ముఖ్యమంత్రి నిందితుడిగా ఉన్న కేసు ఇది. అటువంటప్పుడు ముఖ్యమంత్రి కింద పనిచేసే అధికారులు ఏ విధంగా ఇది సక్రమంగా విచారణ చేస్తారు? రాష్ట్రంలో అందరి ఐపీఎస్ ఆఫీసర్లకు కూడా రివ్యూ అథారిటీ ముఖ్యమంత్రి గారే. మరి తన కింద ఉన్నటువంటి వాళ్ళు ఈ కేసులు ఎలా నిజాయితీగా విచారణ చేస్తారు? ఇంతకుముందు ఆధారాలు ఉన్నాయి అని చెప్పి ఐదు వందల పేజీలు న్యాయస్థానాల్లో ఇదే విచారణ సం ఇదే విచారణ సంస్థ ఐదు వందల పేజీల ఆధారాలు నమోదు అంటే ప్రొడ్యూస్ చేశారు. ఇప్పుడు మాత్రం ఏం ఆధారాలు లేవంటూ ఉన్నారు. సో ఒక నిందితుడిగా ఉన్న వ్యక్తి కింద పనిచేసే విచారణ సంస్థలు ఈ విధంగా నైతికత లేకుండా చేసే విచారణ వల్ల ఒక ఫిర్యాదుదారుడిగా నా ఆత్మస్థైర్యం దెబ్బతింటుంది. కాబట్టి ఈ కేసులు సిబిఐతో విచారణ జరిపించండి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు పిటిషన్ దాఖలు చేశారు. వాస్తవానికి ఇది ఇంట్రెస్టింగ్. ఇప్పటి వరకు వేరే వాళ్ళు దాఖలు చేస్తే మీకేం అవసరం, మీకేం సంబంధం అనింది హైకోర్టు. చంద్రబాబు నాయుడు గారే నిందితుడిగా ఉన్నారు, ఆయన కింద ఉన్న కేసులు ఎట్లా విచారణ సాగుతాయి, కాబట్టి కేంద్ర విచారణ సంస్థలతో విచారణ జరిపించండి అని అంటే మీకేం అవసరం, మీకేం సంబంధం, ప్రచారం కోసం వచ్చారా అన్నారు. ఇప్పుడు ఎవరైతే ఫిర్యాదుదారుడు ఉన్నాడో ఆ ఫిర్యాదుదారుడే హైకోర్టులో పిటిషన్ వేశారు. మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఎలాంటి తీర్పు ఇస్తుందో, సోమవారం మంగళవారం విచారణకు వస్తుంది ఆ పిటిషన్, ఎలాంటి తీర్పు ఇస్తారో చూడాలి. ఎందుకంటే ఇది దేశ న్యాయ వ్యవస్థకు ఒక అంటే ఒక ఒక బెంచ్ మార్క్ లాగా తీర్పు ఉండబోతుంది. ఎవరు ముఖ్యమంత్రి అయితే వాళ్ళ మీద ఉన్న కేసులు వాళ్ళే ఈజీగా కొట్టేసుకుంటూ వెళ్ళిపోతే.
కొన్ని న్యాయస్థానాల్లో విచారణలు జరగకుండానే ఇంకేం మిగిలి ఉంటుంది? మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకుంటుందా? అసలు ఎలాంటి విచారణ జరుపుతుంది, ఎలా స్పందిస్తుంది, ఏం తీర్పిస్తుంది చూద్దాం.